నిన్న జ్యువెలరీ షాప్కి వెళ్ళినప్పుడు చూసిన నెక్లెస్ అంత బాగుందో, కానీ మొన్నే చాలా వరకు షాపింగ్ చేస్తాను. ఇప్పుడు మా ఆయన్ని అడిగితే ఏమంటారో ఏంటో. సర్లే, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూడొచ్చు. నిన్న నెక్లెస్ చూడడం కాదు కానీ రాత్రంతా అదే కల్లో ఉంది. ఈరోజు ఒకసారి వెళ్ళి ట్రై చేద్దాం, అడిగి చూద్దాం ఏమంటారో ఏంటో.
అవును, నా ఫోన్.
ఇదిగోండి ఫోన్. లంచ్ బాక్స్ బ్యాగ్లో పెట్టేశాను.
ఓకే.
బయట సాక్స్ షూస్ కూడా రెడీగా పెట్టేశాను.
ఓకే. ఏంటి ఏదో తేడాగా ఉంది ఇవాళ, అడగకుండానే అన్నీ తెచ్చిపెట్టేస్తుంది, ఏదో ఉంది,
చూద్దాం.
చూద్దాం.
ఎలాగో ఆఫీస్కి వెళ్ళడానికి ఇంకొంచెం సేపు టైం ఉంది కాబట్టి ఒకసారి ఇప్పుడే వెళ్ళి అడిగి చూద్దాం ఏమంటారు. అన్నీ పెట్టేసుకున్నారా?
పెట్టేసుకున్నానమ్మా, ఇంకా 5 minutes బయలుదేరడమే.
ఓకే. మీతో ఒక 5 minutes మాట్లాడాలండి.
ఏంటి ఏదో తేడాగా ఉంది ఇవాళ, ఏమడిగినా సరే వెంటనే ఇచ్చేస్తుంది, వెంటనే సర్దేస్తుంది, అన్నీ చేస్తుంది. ఏదో తేడాగా ఉంది, ఏదో ప్లాన్ చేస్తుంది. ఇప్పుడు ఏదో మాట్లాడాలంటుంది, చూద్దాం.
ఏంటండి ఏదో అనుకుంటున్నారు?
ఏం లేదమ్మా, నార్మల్గా ఆలోచిస్తున్నా ఏం మాట్లాడదాం అంటున్నావా అనేసి. సరే ఏంటి చెప్పి, ఇందాక నుంచి ఏదో మాట్లాడాలంటున్నావు.
అదేనండి, ఈ మంత్ శాలరీ పడిందా?
శాలరీ పడింది, ఈఎంఐలు కట్ అయిపోయాయి, సో అన్నీ బాగానే ఉన్నాయి నార్మల్గా. ఏంటి
ఏంటి శాలరీ పడి 1 వీక్ కూడా కాలేదు, అప్పుడే ఈఎంఐలు లోన్లు చెప్తున్నారు, అవన్నీ అప్పుడే కట్ అయిపోయాయా?
అవును, ఈఎంఐ అనేది ఎవ్రీ మంత్ 5thకి జనరేట్ అవుతుంది, 5thకి కట్ అయిపోద్ది. సో ఇప్పుడు ఆల్రెడీ 6th కాబట్టి 5th already మనకి ఈఎంఐ కట్ అయిపోయింది.
మరి మరి ఇంట్లో ఎక్స్పెన్సెస్ అవన్నిటి సంగతి ఏంటి, పర్లేదా, మేనేజ్ చేయొచ్చా?
అవన్నీ మేనేజ్ చేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం ఏం లేవు.
లేకపోతే మమ్మీ వాళ్ళని ఏమైనా అడగనా?
మ్యారేజ్ ఆల్మోస్ట్ 6 years దాటిపోతుంది, ఎప్పుడే మనం అడిగాం మమ్మీ వాళ్ళని.
అదే అడగలేదు కొంచెం.
అంత నెసరీ ఏం లేదు, అన్నీ ప్లాన్డ్గా ఉన్నాయి, ప్రాపర్గా చూసుకుంటున్నాను.
సరే
ఓకే అమ్మ, అయితే మరి ఆఫీస్ బయలుదేరుతాను నేను.
ఒక్క నిమిషం ఒకసారి ఆగండి, కూర్చోండి ఒకసారి.
ఏంటి రంగుల రాట్నం తిప్పుతున్నట్టు నన్ను?
యాక్చువల్లీ నేను మాట్లాడాలని అనుకున్నది అది కాదండి, ఇంకొక విషయం చెప్పాలి మీకు.
ఏం చెప్పు.
మొన్న ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళాను కదా, జ్యువెలరీ షాప్కి వెళ్ళాం.
మ్హూ. ఓకే.
అక్కడ నెక్లెస్ నచ్చిందండి, తీసుకుందాం అని అనుకుంటున్నాను. కానీ అందుకనే అడుగుతున్నాను ఇందాక నుంచి, అదే ఏమైనా టైట్గా ఉందా ఇది అది అని.
ఓ సీమాత్రం దానికి ఎందా నుంచి అంత కంగారు పడి ఏంటి, ఏం చెప్పాలి, అది చెప్పాలి, ఇది చెప్పాలని ఆలోచిస్తున్నావు?
అంటే మీరు అన్నారు కదండి ఏం ఖర్చులు లేవు, ఖర్చులకి మనీ లేదు అది ఇది అని, సో అందుకని.
అవును, ఖర్చులకి మనీ అంటే అది ఎప్పుడు ఉన్నదే మనకి. ఇది గోల్డ్ అంటున్నావు కదా, గోల్డ్ అంటే కంపల్సరీ తీసుకోవాలి. సో నువ్వు రెడీ అవ్వు, రెడీ అయితే నేను వెళ్ళే దారిలో తీసుకొని నువ్వు ఇలా వచ్చా, నిన్ను మళ్ళీ రిటర్న్ నేను హౌస్.
ఇప్పుడా?
ఇప్పుడే వెళ్ళి అలా రిటర్న్ తీసుకొని డ్రాప్ చేస్తాను, నిన్ను వెళ్ళిపోవచ్చు.
నిజంగానా?
నిజంగానే, ఎందుకంటే అందాక అంటున్నావు కదా అలాగా డైలీ వేజెస్కి మమ్మీ వెళ్ళి డాడీ వాళ్ళు అడుగుతానని చెప్పేసి, అదేదో దీనికి అడుగుదాం, బంగారం కొంటారంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. సరేనా? సరే, నేను కింద వెయిట్ చేస్తుంటాను, త్వరగా వచ్చేసాయి. ఓకే, ఇదో త్వరగా వచ్చే.
అసలు నేనేమనుకున్నాను, జరిగిందేంటి నాకేం అర్థం కావట్లేదు. నేనేదో నాకు నచ్చి గోల్డ్ కొనిపించుకుందాం అనుకుంటే మళ్ళీ నాకే మా అమ్మ వాళ్ళని అడిగి తీసుకోమని అడ్వైస్.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.